గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
జరుగుతున్నది చూస్తున్నాం. ఒకవేళ బైపోల్స్ వస్తాయని చెప్పి మీరు ఏమైనా భావిస్తున్నారా? కాంగ్రెస్ అయితే వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది, ఒక్క స్థానాన్నైనా ఎంపీని కైవసం చేసుకోవాలని చెప్పి. మరేంటి వస్తున్నటువంటి ఊహాగానాలపై మీ అభిప్రాయం?
మేము కూడా అదే ఎదురు చూస్తున్నాం మేడం. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ డెసిషన్ ఎప్పుడు తీసుకుంటారని చెప్పి ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి కోటి యాభై కాదు మూడు కోట్ల మంది ప్రజానీకం కూడా ఓటర్స్ అందరూ కూడా చక్కగా ఎదురు చూస్తున్నారు. ఆయన ఎప్పుడైతే రాజీనామా చేస్తారో ఖచ్చితంగా పార్లమెంట్ ఓడిపోతారు, అంతేకాకుండా అసెంబ్లీ రెండు కూడా ఓడిపోతారు. సో ఎందుకంటే లాస్ట్ టైమే తెలుగుదేశం కూడా చాలా ఎక్కువ ఓట్లు వచ్చినాయి. సో ఈ ఈ పరిణామంలో చూస్తుంటే వాళ్ళు గెలిచే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అసమర్థత పరిపాలన చేశాడని చెప్పేసి ఈ రోజున చిన్న పిల్లడితో సహా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశే కాదు ప్రపంచ నలుమూల ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పగలుగుతున్నారు. ఆయన చేసిన మాట మాట్లాడితే నలభై శాతం ఓటింగు నలభై శాతం ఓటింగ్ అని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నారు కదా. ఈ రోజున ఆ ఓట్లు అనేది ఎక్కడి నుంచి వచ్చినాయి? రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోనే ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి ఎంతోమంది కూడా చెప్పసాగారు. అంతేకాకుండా రీసెంట్గా కూడా అరవై లక్షల ఓట్ల వరకు చేయడం కోసం కూడా వీళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తేనే బీజేపీ కానీ ఇతరతర పార్టీలు కానీ ప్రతి ఒక్కరు కూడా దాని మీద ఫోకస్ చేసి ఎక్కడెక్కడ దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి చాలా వరకు దొంగ ఓట్లు రీసెంట్గా తిరుపతిలో కేవలం తిరుపతిలో ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు, గుంటూరులో గుంటూరు గుంటూరు వన్ కాన్స్టిట్యున్సీలో కేవలం ఒక ఇంటి మీద ఎనిమిది వందల దొంగోట్లు క్రియేట్ చేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కాదని నేను అడుగుతున్నాను. మాటలు మాట్లాడితే ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అంటారండి. మనం ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చింది దొంగోట్లు ఎన్ని కలిపారో మనం కూడా చూడాలి. అందుకని సజ్జల గారు ఏమన్నారంటే జనాలు జనాలు ఎక్కడ చూసినా రివర్స్ అవుతుంటే వాళ్ళందరూ రివర్స్ అవుతారు, ఏదైనా చేసుకుంటారు, కానీ మా ఓటర్స్ వేరే ఉన్నారు అన్నారు. మరి వేరే ఉన్నారంటే ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళకి ఇంకో ప్రాబ్లం కూడా ఏంటంటే పక్క రాష్ట్రాల్లో కూడా ఈ రాష్ట్రాల్లో కూడా కొంతవరకు ఒకేసారి ఎన్నికలు రాబట్టి కూడా వీళ్ళకి కొంచెం ప్రాబ్లం వచ్చింది. లేదంటే దొంగ ఓటర్లని లారీలతో కాదు కదా ట్రైన్తో సహా మొత్తం కూడా దింపి బాగా గుద్దిచ్చేవాళ్ళు. అందుకని మాట మాట్లాడితే ఫార్టీ పర్సెంట్ ఓట్లు అంటున్నారు. ఫార్టీ పర్సెంట్ ఓట్లు కాదు, ఈసారి పదిహేను పర్సెంట్ ఓట్లు రాకుండా చూసుకోండి, అది ఉత్తమం. ఈ రోజున chandrababu నాయుడు గారు అసెంబ్లీకి రాలేదు రెండు సంవత్సరాల పాటు అన్నారు. మనం సిగ్గుపడాలి ఆ మాట అంటాను కూడా. ఈ రోజున chandrababu నాయుడు గారు అసెంబ్లీకి వస్తే ఏ విధంగా దూషించారు అనేది మనం చూడాలి. ఒక ఒక పిచ్చి కుక్కల్లాగా కొంతమంది మాట్లాడారు అక్కడ. ఒక ఆడ మహిళని కూడా అంత విధిగా దుమార్ దుర్మార్గంగా మాట్లాడారంటే అది మన యావత్తు తెలుగు ప్రజానీకానికి సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన పరిస్థితి అది. కానీ ఈ రోజు కూడా మాట్లాడి రెండు సంవత్సరాలు రాలేదు కదా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాలేదంటే ఆయన ఈగో ఫీలింగ్ వల్ల రావట్లేదు. ఈ రోజున నూట యాభై ఒకటి సీట్ల నుంచి పదకొండు సీట్లకు ఎందుకు తీసుకొచ్చారు ఎందుకు తీసుకొచ్చారని ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజానీకం? ఎందుకంటే వాళ్ళ పరిపాలన మీద విసిగెత్తిపోయారు. వాళ్ళు అసలు ఏ అసలు ఎలాంటి ఎలాంటి పరిపాలన మాకొద్దు దేవుడా అని చెప్పేసి పక్కన ఇంట్లో పక్కన కూర్చోబెట్టారు. ఈరోజు chandrababu నాయుడు గారు ఓడిపోయారు అంటే ఆ రోజున ఇరవై మూడు సీట్లు ఎందుకు వచ్చినాయి అంటే సో ఖచ్చితంగా ఈయన పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేశారు, బాగానే చేశారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తే అంటే వైఎస్ఆర్ బిడ్డ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తే ఏదన్నా ఇంకొంచెం మంచి చేస్తారేమో అంటే ఇప్పుడు మనం కడుపు నిండా అన్నం తింటున్నాము, ఇంకా బిర్యానీ కూడా దొరుకుద్దేమో అని ఒక చిన్న ఆశతో ఈ విధంగా ఓట్లు వేశారు. సో దానికి ఇప్పుడు వాళ్ళు తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా అందరు కూడా ఏంటంటే ఓకే మేము తప్పు తప్పు చేసాము, పాలిచ్చే ఆవును వదిలిపెట్టేసి ఇలా దున్నపోతు తీసుకొచ్చిన ఆ విధంగా వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు. సో ఖచ్చితంగా అందుకని తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టారండి. ఇంకొకసారి కనుక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అయితే ప్రజలు చూడడానికి ఎక్కడ కూడా ఇష్టపడట్లేదు. ఈ రోజున ఎక్కడ చూసినా ఏది పట్టుకున్న కంపె, ఏది పట్టుకున్న దందాలే, ఇసుక దందాలేంటి, ఒక అక్రమ భూములేంటి, ఆఖరికి టీటీడీలో కూడా ఇవన్నీ కూడా కంప్లైంట్లు ఏంటి, ప్రతి ఒక్కడు కూడా దందాలు చేశారు. ఇవన్నీ చేసి కూడా ఇంకా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నారంటే సిగ్గుపడాలి సార్ మనకి. ఆల్రెడీ జనాలు చీ అన్నా కూడా ఇంకా మనం మాట్లాడుతుంటే సిగ్గుపడాలి. ప్రతి ఒక్క దాంట్లో ఎలిగేషన్. ఈ ఈ రోజున దేంట్లో ఎలిగేషన్ పెట్టాలో తెలియకుండా ఉన్నదానికి లేని దానికి అవసరం అనవసరం దానికి ప్రతి దానికి కూడా ఎలిగేషన్ పెడుతున్నారంటే ఇది ఇంకా జనాభా ఇంకా దూరం చేస్తారు సార్. ఎందుకంటే లాస్ట్ టైం మంత్రి ఎంత బూతులు ఎక్కువ ఎక్కువ బూతులు ఎవరు తిడతారో వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తారని చెప్పేసి ఆ విధంగా మీరు తీసుకొచ్చారు. ఒక జీవోలాగా ఏమైనా ఇంటర్నల్ జీవో ఏమైనా పాస్ అయిందో మాకు తెలియదు కానీ ఆ విధంగా తీసుకొచ్చారు. అందుకే జనాలందరూ కూడా చక్కగా మూలన పెట్టారు. ఈ రోజున ఎవరైతే నోరు జారారో లాస్ట్ టైం ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో కూర్చున్నారు. ఈ రోజున మనం గుర్తుపెట్టుకోవాలి, భాష అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ముందు మనకు చేత కాదని ముందు ఒప్పుకోవాలి మీరు. అంతేగాని మంచి చేశారు మంచి చేశారని చెప్పి వంద సార్లు మీరు చెప్తే మంచి చేసినట్టు కాదు. మంచి చేస్తే మరి ఇంట్లోకి ఎందుకు కూర్చున్నారు? మాట మాడితే నలభై శాతం ఓట్లు అంటున్నారు.
గతంలో మనం ఏదైనా రాజకీయాల్లో గెలుపోటములని మనం శాశ్వతంగా చెప్పలేం. నేనే పర్మనెంట్ గా ట్వంటీ ఇయర్స్ ఉంటాను, నేనే నా జీవితాంతకాలం ఇదే పొజిషన్లో ఉంటానంటే ఆ పొజిషన్స్ ఉండవు కదా.
మరి ఈ రోజున అసెంబ్లీకి రావచ్చు కదా మేడం, ఈ రోజు మరి వచ్చి అసెంబ్లీకి కూర్చోవచ్చు కదా. అపోజిషన్ ఉన్నా లేకపోయినా మనం ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు వచ్చి అసెంబ్లీలో కూర్చోవాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా? ఇంకా అలాంటప్పుడు ఎందుకు ప్రజలు అనేవాళ్ళు ఎందుకు గెలిపించారు? మీరు వెళ్ళి వాళ్ళ తరపున వెళ్ళి పోరాడతారని కదా. సపోజ్ ఈ రోజున ఏదో కొన్ని జీవోలు తీసుకొస్తున్నారు. ఇప్పుడు అమరావతి అనేది మొదలు మొదలు పెట్టారు, పట్టిసీమకి నీళ్లు ఇచ్చారు. ఈ రోజు ఇన్ని సంవత్సరాలు పట్టిసీమకి ఎప్పుడు నీళ్ళు ఇచ్చారు అంటే ఇది chandrababu నాయుడు గారు మొదలుపెట్టిన పట్టిసీమ ప్రాజెక్ట్ కాబట్టి మనం నీళ్ళు ఇవ్వకూడదు, అది ఈగో ఫీలింగు. ఏంటి సార్ ఇది? మనం రాజధాని chandrababu నాయుడు గారు కొబ్బరికాయ కొట్టారు కాబట్టి రాజధాని కంప్లీట్ చేయకూడదు. మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు ఏం చేశారు సార్? మళ్ళీ మాట్లాడతారు మంచి చేసాం మంచి చేసాం మాట్లాడతారు. మూడు రాజధానులు ఎక్కడైనా సరే మీరు ఇటుకేసారా? తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఒక ఫామ్ హౌస్ లాగా ఒక గెస్ట్ హౌస్ లాగా కట్టుకున్నారు ఐదు వందల కోట్లు పెట్టి. ఐదు వందల కోట్లు పెట్టి సార్ నాకు అర్థం కాదు, గవర్నమెంట్ భవనాలు అంటున్నారు. గవర్నమెంట్ భవనాల్లో ముప్పై ఐదు లక్షలు నలభై లక్షల రూపాయలు పెట్టి ఈ బాత్రూమ్ టబ్బులు ఎందుకు సార్? అంటే గవర్నమెంట్ భవనాలు అలా స్నానాలు చేయని పెట్టుకున్నారా?
ఓకే ఓకే రిషికొండ ఇవన్నీ మనం పక్కన పెడితే ఏమనుకుంటున్నారు మీరేమనుకుంటున్నారు? కడప ఎంపీకి అంటే ఎంపీ స్థానం బైపోల్ వస్తుందా?
కడప ఎంపీకి ఆయన పోటీ చేయాలని మేము అందరూ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున ఆల్రెడీ అసెంబ్లీలో ఎక్కడైతే పదకొండు సీట్లు వచ్చినాయో ఈసారి అక్కడ కూడా వాళ్ళు వాళ్ళు కూడా చాలా రెవల్యూషన్లో ఉన్నారని తెలుస్తుంది. ఇప్పుడు మనం నిన్న మొన్న మీడియాలో కూడా చూసాం, ఎవరో కొంతమంది ఆయన మీద తిరగబడ్డారని కూడా మనం చూసాం. సో ప్రజలు ఏంటంటే వాళ్ళ యొక్క సహనాన్ని కోల్పోయారు. ప్రతి ఒక్కరు కూడా బయటకు వస్తున్నారు. ఈ రోజున బయటకు వచ్చే దందాలను బట్టి కూడా ఓకే మేమంతా మోసపోయామా అని చూస్తున్నారు. ఎందుకంటే ఈ రోజున chandrababu నాయుడు గారు వస్తే పథకాలు ఉండవు అని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారాలు చేసిన వైఎస్ఆర్సీపీ ఈ కార్యకర్తలందరూ కూడా ఈ రోజున chandrababu నాయుడు గారు వస్తే పథకం ఫస్ట్ రోజునే ఏదైతే మన జూలై ఫస్ట్ ఉందో ప్రతి ఒక్కరు కూడా వంద శాతం నూటికి నూరు శాతం కూడా ప్రతి ఒక్కరు కూడా ఏడు వేల రూపాయలు అకౌంట్లో వేసిన పరిస్థితి మనం చూసాం.
మాట్లాడదాం దీని గురించి కూడా వచ్చాయి.
అంతేకాకుండా డిఎస్సి
నేను సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడితే చాలా కామెంట్స్ చేశారు, దాని గురించి కూడా మాట్లాడదాం.
సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి గారు సజ్జల రామ సజ్జల రామకృష్ణ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కామెంట్ చేయండి ఏ విషయం మీద ఆయన ఆయన మాట నిజంగా ఆయన ఆయన పందాలను ఎల్లుంటే ఈ పాటికి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ఈ రోజున ఎందుకు పదకొండు సీట్లు వచ్చినాయి?
ఫస్ట్ ఈ ఢిల్లీ సంబంధించి మనకు ఒక క్లారిటీ వచ్చేస్తే తర్వాత వీటి గురించి మాట్లాడదాం మాట్లాడదాం
సజ్జల రామకృష్ణారెడ్డి అలిగేషన్ అనేది జనాలందరూ కూడా డీవియేషన్ పాలిటిక్స్కి మూలకర్త.
మాట్లాడదాం. సజ్జల కామెంట్స్ గురించి కూడా క్లియర్ గా మాట్లాడదాం.